గూడూరు పట్టణంలోని పాత బస్టాండ్లో శనివారం ఉదయం జరిగిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛత దివస్ కార్యక్రమంలో గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు.
కొద్దిసేపు చీపురుతో శుభ్రం చేశారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం జిల్లా అంతా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. స్వచ్ఛతా కార్యక్రమాలపై చేపట్టవలసిన అంశాలపై దిశానిర్దేశం చేశారు. స్వచ్ఛతా కార్యక్రమాలకు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రతి మూడవ శనివారం జరిగే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాలలో ప్రజలు, వ్యాపారస్తులు ఎక్కువగా భాగస్వాములయ్యే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. పట్టణంలో వీధులను, డ్రైనేజీలను, త్రాగునీటి పనులను శుభ్రంపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Deenaraju, Gudur municipal సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ముందుగా మా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ కూడా అట్లాగే ఉదయం లేచి 24 గంటల్లో దాదాపు 12 గంటలు మన కోసం, ప్రజల కోసం నిత్యం సేవ చేసేటువంటి మా శానిటరీ వర్కర్స్కి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి మూడవ శనివారం ప్రతి దగ్గర ఈ యొక్క స్వచ్ఛాంధ్ర సంబంధించినటువంటి క్లీన్ అండ్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమాన్ని అందరూ చేయాలని, దీంట్లో అందరూ కూడా అధికారులు అలాగే ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ పాత బస్టాండ్లో ఈ కార్యక్రమాన్ని చేశాం. అయితే మున్సిపల్ ఎంప్లాయీస్కి కూడా మనవి చేస్తున్నాను, మీరు ఈ కార్యక్రమం చేసేటప్పుడు స్వచ్ఛంద సేవా సంస్థలను ఆహ్వానించాలా. అట్లాగే ఈ వార్డులో ఎవరు ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పాలా. ఒక ఊరికే ఎమ్మెల్యే వచ్చి చిమ్మి ఊరికే షోగా ఫోటో తీసుకొని పోవడం కాదు ఇది. నేను ఆల్రెడీ మున్సిపల్ చైర్మన్గా వర్క్ చేస్తున్నా ఇక్కడ. నేనేం కొత్త కాదు, నేను రాజకీయాలు ఏం కొత్త కాదు. ఒకసారి మున్సిపల్ చైర్మన్ని, రెండోసారి ఎమ్మెల్యేని. కాబట్టి మున్సిపాలిటీలో ఏందో అని నాకు తెలుసు. కాబట్టి దయచేసి మీరు రోజు సేవలు అందిస్తున్నారు ప్రజలకి. ఈ మూడో శనివారం అయితే మాత్రం ఖచ్చితంగా అందరిని ఆహ్వానించండి. ఇప్పుడు మనం చెమ్ముతా ఉంటే అంగటి వాళ్ళు గమనం చూస్తున్నారు, వాళ్ళకేం పడినట్టు చెప్పండి. వాళ్ళకు కూడా సంబంధం కదా, అంగడి వాళ్ళకు కూడా. వాళ్ళ ఆఫీసర్ లాగా ఉండరు, మనం చిమ్ముకుంటా ఉన్నాం. అది కాదు పద్ధతి. వాళ్ళు ఎందుకు వచ్చారు? ఉద్యోగస్తులు, దాదాపు 40,000 శాలరీ తీసుకునే వాళ్ళు. వాళ్ళు వచ్చి ఈరోజు మీ అంగట్ల ముందు చిమ్ముతున్నారంటే అట్లీస్ట్ ఒక్కడిని వచ్చి మాయం కూడా దీంట్లో పాల్గొంటామని మాట్లాడాలా. మీరు మాట్లాడబోతే ఎట్లా? కాబట్టి నెక్స్ట్ మాత్రం దయచేసి దీనికి ఎవరు ఇన్ఛార్జో వాళ్ళు చేయించినది పాపం కమిషనర్ గారు లేరు కాబట్టి మీరే చేశారు, సంతోషం. ఈసారి మాత్రం బాగా చేసే విధంగా ప్రయత్నం చేయమని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో chandrababu naidu గారు, pwankalyan గారు, మా నాయకుడు లోకేష్ గారు. మేము గెలిచి ఇప్పుడు 7-8 నెలలు అవుతుంది. 8 నెలల్లోనే ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి దిశగా ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. మొన్న చాలామంది ఉద్యోగస్తులకి పాత బకాయిలు రావాల్సి ఉంటే అన్నీ కూడా విడుదల చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా సూపర్ 6 హామీల్లో ఒక హామీ అది అమలు చేసేందుకు సిద్ధంగా గవర్నమెంట్ ఉందని చెప్పి ఆల్రెడీ ప్రకటించారు లోకేష్ బాబు గారు. అలాగే 2 నెలల్లో ఈ బస్సులు, ఫ్రీ బస్సులు కూడా మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మా నాయకులు తెలుగుదేశం పార్టీ.